హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో, పాతకాల రెసిపీతో వచ్చానండి నేను. మా అమ్మమ్మ చిన్నప్పుడు ఎక్కువ చేసి పెట్టేదన్నమాట మాకు ఈ రెసిపీ. అయితే ఎవరికి తెలుసుందో లేదో నాకైతే తెలీదు, మీరైతే తెలిస్తే కామెంట్ పెట్టండి. మాకైతే ఇది చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తింటామన్నమాట. దీన్ని ఏమనేవారు తెలుసా మీకు? సరుకుల పులుసు అనేవారు అనమాట. సరుకుల పులుసు అంటే ఇవన్నీ చూపించమ్మా, ఈ పదార్థాలన్నింటినీ కలిపి సరుకులు అనేవారు అనమాట చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు. వీటిని సరుకుల పులుసు అనేవారు. అల్లం పులుసు వేరేగా ఉంటుంది, సరుకుల పులుసు వేరేగా ఉంటుంది. అయితే ఇది మనకి చలికాలం మాత్రమే చేసుకుంటాము, ఎండాకాలము ఆ సీజన్లో అయితే చేయకూడదు, చాలా వేడి చేసేస్తుంది. చలికాలం అయితే మనకి బాగుంటుంది అనమాట, చల్లగా ఉంటుంది కాబట్టి వేడి తింటే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఇది ఏంటంటే మనకి ఇది కూడానండి ఒళ్ళు నొప్పులకి, వాతపట్లకి, కఫానికి, గుండె పట్టేయడం, తర్వాత మనకి ఇక్కడ మొత్తం గుండంతా బరువు అయిపోతుంది కదా, అన్నిటికి కూడా పనిచేస్తుందండి. వాతపట్లకి మెయిన్ పనిచేస్తుంది ఇది కూడా. చాలా చాలా మంచి రెమెడీ అనమాట. ఎక్కువ పిల్లలకి పెడతారనమాట, చాలా మంచి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. మా చిన్నప్పుడు ఎక్కువ మాత్రం ఇది తయారు చేసేవారు మా అమ్మ వాళ్ళు. నేను ఏమేమి వేస్తున్నానో మీకు చూపిస్తాను రండి. ఇవైతే మిరియాలండి, మిరియాలు తీసుకున్నాను. మీకు ఎక్కువ ప్రాసెస్ కావాలంటే ఎక్కువ వేసి వేసుకోండి, మాకు కొంచెమే కాబట్టి మిరియాలు అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం కొంచెం తీసుకున్నానండి మిరియాలు. వాము చూసారు కదా, వామ్ అనమాట ఇది. అలాగే జీలకర్ర చూడండి, జీలకర్ర ఇది. అలాగే ధనియాలు చూసారు కదా, ధనియాలు. ఇవి నల్ల జీల, ఇవి నల్ల జీల అంటారండి. ఇవి మీకు ఏ కిరాణా షాపుల్లో దొరుకుతుంది, ఎక్కువ కిరాణా షాపుల్లో దొరుకుతాయండి. నల్లజీల ఎక్కడ పడితే అక్కడైతే దొరకవు మనకి. ఇది నల్లజీల, ఇది కంపల్సరీ వెయ్యండి, ఇది వేస్తే ఇంకా మంచిదండి నల్లజీల వేస్తే. అలాగే సొంటి అనమాట ఇది, సొంటి సొంటి ఈ ముక్క తీసుకున్నాను నేను, సరిపోతుంది నేను వేసిన పులుసుకి అనమాట. అలాగే మనకి పచ్చి పసుపు దొరికితే తీసుకోండి, మీకు ఎక్కడైనా పసుపు పచ్చి పసుపు దొరికితే తీసుకోండి. నాకైతే పచ్చి పసుపు దొరకలేదు రైతు బజార్లో అయితే, నేనైతే ఎండి పసుపు తీసుకున్నాను, మూడు కొమ్ములు తీసుకున్నాను అనమాట. మీరు పసుపు అయితే అస్సలు వాడకండి, పసుపు గొమ్ములు కానీ పచ్చి పసుపు కానీ వాడాలన్నమాట. ఇది చూసారా, ఈ మూడు కొమ్ములు అయితే సరిపోతుంది ఆ పులుసుకి. అలాగే చింతపండు, నేను చింతపండు ఇది తీసుకున్నాను, ఇది కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి, ఈ మాత్రం తీసుకున్నాను చింతపండు. అలాగే అల్లం ముక్కలు, అల్లం ఎక్కువ వేసుకోకండి, అంటే పులుసుకు తగ్గట్టు మీరు ఎంత చేసుకుంటారో ఆ రెసిపీ అంత వేసుకోవాలి. అల్లం ఈ మూ మూడు ముక్కలు తీసుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు ఒక పాయ, తర్వాత సగం సగం వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నేను ఎలా తయారు చేస్తానో ప్రాసెస్ మొత్తం చూడండి, చాలా మంచిదండి. మీరు ఎవరు కానీ చేసుకోకపోతే నాకు కామెంట్ పెట్టండి అసలు ఏంటి అనేసి, మీకు అర్థమవుతుంది. చిన్నప్పుడు ఎక్కువ మేము ఇవే తినేవారం అండి.
అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. ఇవన్నీ అయితే మా చిన్నతనంలో అయితే రోళ్ళు అవన్నీ ఉండేవి కదా, నూరుకోనందుకు రుబ్బుకోనందుకు తర్వాత అన్నీ సన్నికాళ్ళు అవి అప్పుడు రుబ్బేవారు అనమాట, నూరేవారు. ఇప్పుడు మనకి అవన్నీ లేవు కదా. ఇవి అయితే నేను ఏమేమి వేస్తానో చూడండి. మిక్సీ గిన్నెలోను ఒక్కొక్క పదార్థాలు వేసుకుందాము. ఇవన్నీ మిక్సీ కొట్టుకోవాలండి. సరిగ్గా జీలకర్ర వేసాను, అలాగే మిరియాలు వేసుకున్నాము, అలాగే మిరియాలు వాము వేసాను, జీలకర్ర అనమాట, ధనియాలు, నల్ల జీలండి. ఇవి దంచుకుందాం అన్నమాట రోల్లోను, రోల్లో దంచుకుంటాము ఇవి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు రోల్లోనూ మనం అల్లము తర్వాత సొంటి ఇవి దంచుకుంటాము. పసుపు కొమ్ములను ఇందులో అయితే నలగవు కదా, చూపించము ఇక్కడ. జస్ట్ కసాబిసా దంచుకొని వేసుకోవాలి. చూసారు కదా, మిక్సీలో అయితే మనకి పట్టేస్తుంది, మిక్సీలో వేయకూడదు. అలాగే పసుపు కొమ్ములు మీకు మిక్సీ పట్టేస్తుంది కదండి, కొంచెం దంచుకొని వేసుకోండి. చూసారు కదా, ఇలా దంచుకున్నాను కదా. అలాగే అల్లం కూడాను, అల్లం కూడా కసాబిసా దంచుకోండి. ఎక్కువ అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఎక్కువైపోతుందండి, ఎక్కువ వేసుకోకండి. అంటే దీనికి సరిపడా చూసుకొని వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. పిల్లలకి ఎక్కువ పెట్టండి. కడుపులో పాములు అది పొలం అదే పురుగులు అవి ఉంటాయి కదా, అవి కూడా పోతాయి అన్నమాట. మోషన్ ద్వారా వచ్చేస్తుంది. కడుపులోని నొప్పి కానీ ఏమి కూడా ఉండదు, చాలా మంచిది. అలాగే మనం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడైతే ఇది ఫైన్గా మెత్తగా పొడి చేసుకోవాలి. మనం వాటర్ వేసుకోవచ్చు, పొడైనా పర్వాలేదు. నేనైతే వాటర్ వేసుకుని చేసుకుంటాను. అలాగే ఈ చింతపండు మనం నానబెట్టుకుందాం. చూసారు కదా, ఇలాగైతే పౌడర్ అయ్యిందండి మనకి. ఇప్పుడు దీంట్లో వాటర్ కూడా పోసుకుంటాను నేను, వాటర్ పోసుకుని చేసుకుంటాను అనమాట.
ఇది ఇప్పుడు నేను చేసింది అయితే ఒక ఐదు ఆరుగురికి వస్తుందండి. అంటే చాలా తిక్కుగా చేసుకోవాలి, ఇది ఎక్కువ ఆయిల్ పడుతుంది. తిక్కుగా అయితే చేసుకుని ఇంత అన్నానికి ఇంత పులుసు వేసుకుంటేనే సరిపోతుంది. మీకు అది కూడా తిని చూపిస్తాను నేను. చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది అనమాట. అంటే ఇంత రైస్కి ఎక్కువ కలుస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇది మనం వేసుకునేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, మసాలా వస్తువులు ఏమి తినకూడదు. ఎందుకంటే మనకి ఇది కడుపు అంతా క్లీన్ అవుతుంది. ఇది డే టైం కంటే నైట్ టైం తినండి ఎక్కువగానే. ఎందుకంటే నైట్ టైము కొంచెం తింటే లోపలంతా కూడా క్లీన్ చేస్తుంది, పొట్టంతా కూడా క్లీన్ చేసి మోషన్ కింద వెళ్ళిపోతుంది. మనకి ఏమున్నా పురుగులున్నా ఏమున్నా చెడుది ఏమున్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా బాగా పొట్ట క్లీన్ చేస్తుంది అనమాట. సరేనా? చూడండి ఎలాగైందో మాకు చూపిస్తే ఇలా మెత్తగా పేస్ట్ అవ్వాలండి. ఇది అయితే మెత్తగా పేస్ట్ అయిన తర్వాత మీ దగ్గర దుంప పసుపు ఉంటే వేసుకోండి, పచ్చి పసుపు అయినా సరే. మా దగ్గర దుంప పసుపు లేదు, లేకపోతే ఇంకా మంచి కలర్ వస్తుందండి, మంచి కలర్ వస్తుందండి చాయ్ లాగా. చాయ్ పసుపు దుంప పసుపు ఉంటుంది కదా, దానికైతే మంచి కలర్ వస్తుంది. స్మెల్ చూసారు ఎంత మంచి స్మెల్ వస్తుందో, స్మెల్ అయితే అదిరిపోయిందండి. మనం మూత తీయగానే ఇవన్నిటి స్మెల్ సూపర్గా వస్తుంది. నాకైతే బాగా స్మెల్ వచ్చింది. మాకు చిన్నప్పుడు ఎక్కువ అంటే ఫస్ట్లో పెట్టేవారు కానీ ఇష్టంగా తినేవారు కాదు, నేను కానీ మా తమ్ముడు కానీ. తర్వాత తర్వాత అలా పెద్ద అయిన కొలది అలవాటు అయింది, ఇష్టపడ్డాను. తర్వాత మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత మా అక్క వాళ్ళని మా పెద్దమ్మ వాళ్ళని అడిగి నేను నేర్చుకున్నాను అనమాట. ఇది ఏంటంటే మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ తినాలండి, ఎండాకాలంలో తా తినకూడదు మనం అస్సలు కూడా. ఇది వేడి చేసి వస్తుంది, చాలా హీట్ అనమాట. ఎందుకంటే నల్ల జీల అవన్నీ మిరియాలు వేసాం కదా, చాలా వేడి చేసేస్తుంది. చలికాలం కానీ వర్షాకాలం కానీ తినాలి. మేము ఆ రెండు సీజన్లోనే ఎక్కువ చేసుకుని సంవత్సరానికి రెండు సార్లు తినేవారం అనమాట. అది ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు. ఇది చేసుకునేటప్పుడు మనం ఇంకా వేరే కూర ఏదైతే మాకు పెట్టేవారు కాదు. ఇప్పుడంటే అప్పడాలు అవి వేయించుకుంటున్నాం కానీ ఈరోజైతే మేము అప్పడాలు వేయించుకుంటాము, ఉట్టిగా తినలేము కదా. అయితే కూరలు ఏమి పెట్టకూడదండి, మసాలాలు పెట్టకూడదు, ఏమి చే అసలు మసాలా వస్తువులు నాన్ వెజ్ అవి ఏమి కూడా తినకూడదు మనం ఇది తయారు చేసుకున్నప్పుడు. చాలా మంచిదండి బాడీకి మాత్రం. సంవత్సరానికి రెండు సార్లు అయినా చలికాలం అయితే చేసుకుని తినండి, ఓకేనా? ఇప్పుడైతే మనము ఈ పెట్టు పాన్ పెట్టుకున్నాం కదండి. ఇదైతే మీకు ఇనప మూకుడు ఉంటే మంచిదండి. ఇనప మూకుడు లాంటి ఇనపది అయితేనే బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఇనప మూకుడు అవి తేలేం కదా, పాన్ పెట్టుకున్నాను. అయితే దీంట్లో ఆయిల్ చాలా ఎక్కువ పడుతుందండి ఆయిల్, ఎందుకంటే ఆ ఆయిల్లోనే ఆ ముద్ద అంతా వేగాలి. ఇప్పుడు మనం మిక్సీ కొట్టుకున్న ముద్ద అంతా కూడా ఆయిల్లోనే వేగాలన్నమాట. అందుకే ఆయిల్ ఎక్కువ పడుతుంది. పట్టినా కూడా చాలా మంచిదండి. ఆయిల్తో తింటున్నామని ఫీల్ అవసరం లేదు. మనం ఎప్పుడో ఒకసారి ఇలాంటివన్నీ తయారు చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఈ చిన్న గ్లాస్తో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. సరిపోతే మళ్ళీ వేసుకుంటాను. దీనికైతే ఎక్కువ పోపు ఏం పెట్టుకోవసరం లేదండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏం వేయకూడదు. దీనిది వేరే ప్రాసెస్ అండి, అవి ఏమి వేసుకోకూడదు అనమాట. జీలకర్ర వేసుకుంటున్నాను.
అలాగే ఆవాలు కొంచెం వేసుకుంటున్నానండి. మా చిన్నప్పుడైతే ఈ జీలకర్ర ఆవాలు కూడా వేసేవారు కాదనమాట, పోపు పెద్దగా ఉండేది కాదు. ఎందుకంటే అందులోనే కదా అదే ఆ ముద్ద వేయించుకోవాలన్నమాట. అలాగే కరివేపాకు మూడు ఎండుమిర్చి తీసుకున్నానండి, సరిపోతుంది మనకి. వేగుతున్నాయి కదా, ఇవి వేగినప్పుడు మనం కొంచెం వేగాక ముద్ద వేసేసుకొని, ముద్దనైతే మనం మొత్తం స్మెల్ రావాలి, ఫుల్గా స్మెల్ వచ్చిన దాకా మనం వేపుకోవాలండి ముద్ద. మనం ఏదో వేగిపోయింది కదా తీసేస్తే అది కరెక్ట్గా అవ్వదు మనకి. మంచిగా స్మెల్ వస్తుందండి ఇది వేగేటప్పుడు అయితే మనకి. మీకు ఇది వేపేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చిందాక మీరు వేపుకోవాలి, పచ్చివాసన పోయిందాక. ముద్దంతా మనకి దగ్గర పడుతుందండి. కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, హాట్ వాటర్లో అయితే నేను చింతపండు నానబెట్టుకున్నానండి. హాట్ వాటర్తో నానబెట్టుకుంటే మనకి చిక్కగా దిగుతుంది. దీంట్లో ఎక్కువ వాటర్ పోయకూడదండి. ముద్దకు సరిపడా ముద్ద ఉడకాలన్నమాట. ఆయిల్లో కొద్దిసేపు ఉడకాలి, అలాగే మనకి చింతపండు వాటర్లో ఉడకాలి. దానికి కరెక్ట్గా మనకు పులుపు కారాలు అంతా మంచిగా బ్యాలెన్స్ చేస్తుంది. మేమైతే ఇంకా ఇందులో కారం వేసుకోమండి. వేసుకున్న వాళ్ళు అయితే వేసుకోండి, వేసుకుంటారు. మేమైతే వేసుకోము కారం అయితే. ఈ ఘాటు అయితే మాకు సరిపోతుంది అనమాట, చాలా ఘాటుగా ఉంటుంది ఇది. కానీ కొంచెమైనా పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా తినొచ్చండి. ఐదో సంవత్సరం పిల్లల నుంచి అరవై డెబ్బై సంవత్సరాల దాకా తినాలి, తింటేనే మంచిది ఇది. చిన్నప్పుడు చేదులే పట్టేవారు కదా, సేమ్ అలాగే ఉంటుంది, కాకపోతే ఇది ఇంకా మంచిది, చేదుల కంట బాగా పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ముద్ద వేగుతుంటే స్మెల్ అయితే గుప్పు గుప్పుమని కొడుతుందండి. ఇది మనం తయారు చేసేటప్పుడు ఒక మూడు నాలుగు వీధులకి వెళ్ళిపోతుంది స్మెల్ అయితే. చిన్నప్పుడైతే అబ్బా పలానోళ్ళు సరుకుల పులుసు చేసుకుంటున్నారు అనేవారంట మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవారు అనమాట. మీ ఇంట్లో సరుకుల పులుసా, మాకు కొంచెమే మాకు కొంచెమే అని అడిగేవారంట ఇంటికి వచ్చి. అలాగని వీధిలో వాళ్ళకి పంచడానికి ఎక్కువ చేసుకునేవారంట. వీళ్ళు ఎవరో కానీ అందరికీ రావు ఈ వంటలు. నాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే అన్నీ నేర్చుకోవడం ఇష్టం. చదువుకో చదువు లేకపోయినా ప్రతిదీ నేను నేర్చుకున్నాను, వంటతో సహా అన్ని వర్కులు నేర్చుకున్నాను అనమాట. నేను అన్ని వర్కులు నేర్చుకొని నా పిల్లలు అయితే ఇలాగా నేను చదివించుకొని పోషించుకుంటున్నాను.
చూసారు కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇంక ఇలాగ అలా కాదు, ఈ స్మెల్కే సగం మనకి కడుపు నిండిపోతుంది అనమాట. అంత బాగా వస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చెయ్యండి. మా వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తేనే మీకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం చూసి మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే మీకు అర్థం కాదు. ఏదైనా సరే ఫుల్గా మనం ఏదైనా నేర్చుకుంటే ఎలాగా సగం సగం నేర్చుకొని మానేం కదా, అలాగే వంట కూడా చిన్నప్పటి నుంచి నేను మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఎందుకంటే మాకు పెద్ద పెద్ద ఫ్యామిలీలు, అందుకని నేర్చుకున్నాను అనమాట. చిన్న ఫ్యామిలీలు కాదండి, చాలా పెద్ద ఫ్యామిలీలు మావైతే. చూసారు, వాసన అయితే భలే వస్తుందండి. ఇంకొక టూ మినిట్స్. అబాబాబా ఏం వాసన వస్తుందండి అసలు నిజంగా. ఇంకా అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. ముక్కులు పగిలిపోయిన అంత మంచి స్మెల్. అసలు దీనికి తినకముందు ఇంత మంచి స్మెల్ వస్తుందంటే తింటే అబ్బా మనకు పొట్టలో చాలా మంచిదండి ఇది తింటే. ఈ స్మెల్కి అంట తయారు చేసినప్పుడు అంట చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కర్రల పొయ్యిల మీద కదా చేసేవారు. తయారు చేసినప్పుడు అంట ఎవరింట్లో సరుకులు పులుసు చేసుకుంటున్నారు అని అంటే గిన్నెలు పట్టుకొని వచ్చేవారంట. మాకు కొంచెం ఏవో ఒక్క ముద్దకే ఒక్క ముద్దకే అని అడిగేవారంట. మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ కథలు చెప్పేవారు. మాకు ఈ వైజాగ్లో ఎక్కువ కథలు అనమాట, దేవుడి కథలని, చుట్టుపక్కల కథలని, అవి కథలు ఎక్కువ చెప్పేవారు అనమాట. చింతపండు నానబెట్టుకున్నాం కదా మనం, ఆ చింతపండుది కూడా వేసేసుకున్నాను నేను. హాట్ వాటర్తో నానబెట్టుకున్నానండి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇది మిగిలినా కూడా మనకు వన్ వీక్ దాకా ఉంటుంది, వన్ నెల రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది ఇది. నెల రోజులైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టవసరం లేదు. పూర్వం ఫ్రిడ్జ్లో ఎక్కడున్నాయండి, లేవు కదా, అది దాచుకుని తినేవారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇది ఎక్కువ వారాల పూట చేసుకునేవారు. మిక్సీ కడుక్కున్న వాటర్ అండి ఇది. ఇది కూడా వేసుకుని బాగా ఉడికించుకుందాము. వారాల పూట ఎక్కువ చేసుకునేవారు. ఎందుకని అడగరేమి, తలస్నానం చేసి తినాలంట ఇది. అది కూడా చెప్పేవారు మా అమ్మమ్మ వాళ్ళు. తలస్నానం చేసి శనివారం, సోమవారం, ఏ లక్షివారం ఆ ఆట ఆ రోజుల్లోనే తినాలి. పుట్టి రోజుల్లో నాన్ వెజ్ తిన్న రోజుల్లో తినకూడదు, తలస్నానం చేసే తినాలంట ఈ సరుకుల పులుసు. దీని మహాత్మ్యం అదంట. అలా చేసి తింటేనే వాతపోట్లు అవి కూడా మన ఒంట్లోని మలబద్ధకం, వాతపోట్లు, తర్వాత నులి పురుగులు, బాడీ పెయిన్స్, ఇంకేమన్నా గొంతు నొప్పులు, పైత్యము అన్నీ పోతాయంట. ఇదైతే బాగా ఇలా చిన్నగా సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఓకేనా? సిమ్లో పెట్టానండి నేను.
చూసుకుందామండి ఒకసారి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో పైకి. మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా మిక్సీ కొట్టుకొని వేసుకోండి. మాకైతే ఈ కారం సరిపోతుంది. చూసారు కదా, స్మెల్ అయితే ఏమైనా వస్తుందో అసలు, ఇలాగల కదా. ఎలాగుందమ్మా స్మెల్?
అదిరిపోయింది.
అదిరిపోయిందంట. అయితే ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. ఉప్పు అయితే కొంచెం పడుతుందండి ఇంకానా. అన్నీ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది ఈ పులుసుకి. దీన్ని సరుకుల పులుసు అంటారండి. అంటే అన్ని సరుకులు వేసుకుని చేసుకునే పులుసు అనమాట. దీని పేరైతే చిన్నప్పటి నుంచి ఇదే పెట్టారు అమ్మమ్మ వాళ్ళు. మేము చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పెరిగాము. అందుకే అమ్మమ్మ అన్ని కథలు చెప్పింది మాకు. మా ఊరే వైజాగ్ కనక మహాలక్ష్మి అమ్మవారి కథలు, అమ్మవారు ఎలా చనిపోయింది ఆ కథలు, సింహాచలం సింహాద్రప్పన్న కథలు, అవన్నీ కూడా అమ్మమ్మ మాకు అన్నీ చెప్పి పెంచింది అనమాట. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనమాట. వాసన ఎలా ఉంది? ఆ వాసన అయితే అద్దరిపోయిందండి.
అదిరిపోయింది. ఆవకాయ తిన్నప్పుడు నోరు ఊరుతది కదా! అలా నోరు ఊరిపోతుంది ఆ స్మెల్‌కి.
నోరు ఊరుతుందంట మా చిన్నమ్మాయికి. అయితే ఇది తిని కూడా మీకు చూపిస్తాను నేను అన్నం పెట్టుకొని. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. బాబ్బా, ఇది చూశారు కదా ముద్ద ఎలాగుందో.
ముందు నువ్వు చెప్పినప్పుడు ఎలా ఉంటదో అనుకున్నా.
చేశానమ్మా, కాకపోతే మీరు గుర్తులేదు మీకు. మీ చిన్నప్పుడు ఇంటర్లో చేశాను. ఈ మధ్య అంటే చేయడం మానేశాను. ఇంటర్లో చేశానండి, వీళ్ళకి గుర్తులేదు. మా పెద్దమ్మ అయితే ముట్టదులేండి, వాసన కూడా చూడదు ఆవిడ, ఎలాంటివి తినదు. మా ఆయన గారికి మా చిన్నమ్మాయికి బాగా ఇష్టం ఇలాంటివన్నీ. నేను చేసిన వంటలన్నీ వీళ్ళు బాగా తింటారు. ఇది ఎక్కువ నైట్ టైమే తినాలండి. నైట్ టైం తింటే బాగా మనం పడుకుంటాం కదా, మోషన్ అంతా ఫ్రీగా అవుతుంది అనమాట. మలబద్ధకానికి వాటికి, గొంతు నొప్పికి అన్నిటికి కూడా బాగా పనిచేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వేడి వేడిది తినాలి. వేడి వేడి అన్నంలో వేడి వేడిగా వేసుకొని తినాలన్నమాట. ఇది ఇంకా టూ మినిట్స్ పడుతుంది బాగాన. స్మెల్ రావాలి మంచి, ఇంకా స్మెల్ వస్తుందండి. ఇప్పుడు వచ్చిన స్మెల్ కాకుండా బాగా బబుల్స్ రావాలన్నమాట. అది ఉడుకుతుందంటే బబుల్స్ బాగా రావాలి. చూడండి ఎలాగైందో మనకి పులుసు అయితే అయిపోవచ్చిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆపేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు, అయిపోయింది. చూసారా, ఇలా ఇలా అంటుకోవాలండి గరిటకి. ఇలాగ అంటుకుంటే మనకి ఆల్మోస్ట్ అయిపోయినట్టుగా అనమాట. అయిపోయింది. ఓకేనా? ఆ వీడియో కానీ నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేశాను కదండి సరుకుల పులుసు. ఇప్పుడు ఏదైతే నేను తిని చూపిస్తాను, ఎలాగుందో మీకు చెప్తానమాట. అలాగే అప్పడాలు, చిన్నప్పుడు అయితే మాకు ఈ అప్పడాలు కూడా వేయించేవారు కాదండి, దాంతోనే తినాలని చెప్పేవారు.
వేడివేడి అన్నంలో కలుపుకొని తినాలండి, అప్పుడే బాగా పనిచేస్తుంది ఇది. చల్లన్నంలో అది కలుపుకోవడం అయితే రెండిట్లో ఏదో ఒకటైనా వేడిగానే ఉంటేనే బాగుంటుంది. చల్లవి తింటే మనకి అంత ఇది ఉండదు. ఇది చెప్పాను కదా మీకు, మిగిలినా కూడా వేడి చేసుకొని తినొచ్చండి, ఏం పాడవదు. వేడిగా ఉంది,
ఎలా ఉంది?
సూపర్ అండి.
బాగుందా?
నాకు మొత్తించు
మ్మ్.
బా ఎలాగుంది?
మ్మ్.
సూపర్గా ఉందండి.
బాగుంది,
బాగుందా? బాగుందంటుంది. మా చిన్నమ్మాయికి ఇలాంటివి చాలా ఇష్టం. మా పెద్దమ్మాయికి ఎంతసేపు చికెన్లు మటన్లు ఇష్టం, నాకైతే చాలా ఇష్టం ఇలాగా.
అద్దరిపోయింది అసలు ఆ టేస్ట్.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి,
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
Thanks for watching our video. Please like, share and subscribe.
Bye.
Bye bye.